సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడితే ఏమన్నా అంటే ఇక్కడ నుంచి చాలాన్లు పడితే వెంటనే బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు కట్ చేయాలని చెప్పి చెప్తుండు. ఇలా జరిగితే ఇబ్బందేనా కదా?
ఓకే, thank you sir, మీరు మరి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. ఇప్పుడు మీరు ఏమంటారు సార్ అంటే, ప్రజెంట్ మనం హైదరాబాద్ ఉన్న రూట్స్ కానీ మరి పొల్యూషన్ కానీ ఈ రోడ్డు ఈ రోడ్డు విధంగా అయితే అది చేసేది కరెక్ట్ కాదు. ఇంకోటి నేనేమంటున్నా సార్ అంటే, నాకు తెలిసింది ఇప్పుడు అవుట్ ఆఫ్లో కానీ అదర్ కంట్రీస్లో కానీ అక్కడ రూట్లు వేరుంటాయి, మరి ఆ సౌకర్యం వేరుంటుంది. మరి అక్కడ ఒక సీఎం అయిన అంటే ఒక దుబాయ్ మాలిక్ అంటే దుబాయ్ ఎవరైతే రాజాధికారి ఉంటాడో ఆయన ఉన్న సిగ్నల్ పాటిస్తాడు.
షేక్ అరబ్ షేక్
ఎట్లా పాటిస్తాడు అంటే రెడ్ లైన్ ఉన్నప్పుడు ఆగుతాడు. ఇంకోటి ఈడ మనతో చిన్న చిన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లోకల్ లీడర్స్ కానీ సిగ్నల్ జంప్ చేస్తారు.
కార్పొరేటర్లు
అంటే దీనిలో ఏంటంటే అటు తిరిగి ఇటు తిరిగి మధ్యతరగతి వాళ్ళు సర్వనాశనం కావాలి. ఇంకోటి ఈ రూల్ చేయడానికి ఏంది సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి మన అకౌంట్లో డబ్బులు వేసిండా, కన్నా కష్టం చేస్తున్నాం మేము, ఆటో వాళ్ళం ఉన్నాం, ప్రతి ఒక్కరం ఉన్నాం కదా. మేము ఇప్పుడు ఆరు మార్నింగ్ ఫైవ్కి వెళ్ళి చేస్తే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ చేసిన నా auto E M I day daily five hundred rent కట్టాలి నేను, నా రూమ్ కిరాయి ఉంది, ఇవన్నీ ఎట్లయితే అవుతే కావు కదా.
కాదు.
సరే మీరు చేస్తుండ్రు కదా, ఎట్లా చేయాలంటే అందరికి ఒకటే న్యాయం చేయాలి. ఇక్కడ నేను పట్టుకుంటా, అందరికి ఒకటే న్యాయం చేయాలన్నా. ఏం న్యాయం అంటే ఇప్పుడు విఐపీస్ ఉన్నా పర్లేదు, ఒక మిడిల్ క్లాస్ అయినా పర్లేదు, అన్ని రూట్లలో సిగ్నల్ పెట్టండి, సీసీ కెమెరా ఫాలో అవ్వండి, అన్ని రూట్లు క్లియర్గా చేయండి.
ఓకే,
సరే నేను సపోజ్ నే వినండి, సపోజ్ నేనైనా పర్లేదు, అదర్ పర్సన్ ఎవరైనా పర్లేదు, అన్ని రూట్లు సిటీ మొత్తంలో హైదరాబాద్ మొత్తంలో ఏక్ నెంబర్ రోడ్లు ఉండాలి, ప్రతి ఒక్క సిగ్నల్ దగ్గర ఆటోమేటిక్ కెమెరా ఉండాలి.
రోడ్లు కూడా మంచిగా చేయాలి.
దాని తర్వాత మీ ఈ నిర్ణయం తీసుకోండి. ఏడు గుంతలు ఆడనే పెట్టి ఏడు సంసారం ఆడనే పెట్టి నువ్వు డైరెక్ట్ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు కట్ చేస్తా అంటే కాదు కదా.
అవును
దీనిలో ఎవరు నాశనం పోతారు? మేమే నష్టపోతున్నాం.
అవును, మీలాంటి
నేనంటే నేను కాకుండా ఒక మధ్యతరగతి కుటుంబ వర్తులు మాత్రమే నష్టపోతున్నారు. మరి దీని విధంగా మరొకసారి సీఎం గారు ఆలోచన చేయలే. సరే చేస్తున్నాం కరెక్టే, ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి, ఆయన ఎన్నో హామీలు ఇచ్చిండు, నేను కూడా Congress కార్యకర్తనే. బట్ ఏంటంటే కొన్ని కొన్ని తీసేటప్పుడు సీనియర్ నాయకులు ఉన్నారు, ఆయన ఉన్న పెద్ద హోదాలు ఉన్నాడు, ఒక సీఎం పదవి అంటే ఈ పని చేస్తుంటే ఈ జనాలకి ఏమైనా ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాల్సిన విషయం ఉంటుంది.
ఆలోచన.
ఏదో చేయకుండా తనకి ఏది వస్తే అది మాట్లాడడము, తర్వాత అకౌంట్కి వెళ్ళి డబ్బులు కట్ చేసి కరెక్ట్ కాదన్న. ఇది ఫ్రీ బస్ సర్వనాశనం చేసేసింది మమ్మల్ని ఆటో వాళ్ళని.
ఫ్రీ బస్ ఎట్లుంది మరి? ఫ్రీ బస్
ఇంకోటి ఫ్రీ బస్ అనేది మహిళలకు ఉపయోగపడుతుందన్న. ఇప్పుడు సపోజ్ నేనున్నా, మా మిస్సెస్ ఉంది, అవునా కదా, మా మా మదర్ ఉంది, నేనంటే ఆటో తోలాలి, మా మిస్సెస్ ఏదో పని మీద వెళ్తుంది, మా మమ్మీ ఇంట్లో ఉంటుంది. ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళి ఏం చేస్తా చెప్పండి?
అవును
అదే ఫ్రీ బస్ కనుక లేకుంటే ఒక ఉద్యోగం, ఒక ఉద్యోగాల పైన ఫోకస్ చేయి, ఒక స్టడీ పైన ఫోకస్ చేయి, ఒక హాస్పిటల్స్ ఉన్నాయి, ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి.
అవును. ఇప్పుడు ఎంఆర్ఓ స్థాయి అధికారి కూడా ఫ్రీ బస్సే కదని బస్సులో పోతుంది, ఆమె కార్లో పోయేది. బండి మీద పోయేది.
అదే కదా ఇప్పుడు నేను ఏమంటున్నాను, ఒకటే మాట, ఏ రాజకీయ నాయకుడైనా పర్లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఈ రోజుల్లో బస్ ఛార్జీ లేకుండా ఎవరు లేరు. ఇంకోటి ఏంటంటే అది పెట్టే బదులు మనం ఏం పెట్టాలంటే ప్రతి ఒక్క ప్రజలకు ఏది కావాలి, ప్రజలకు ప్రతి ఒక్క ఉచితం అవసరం లేదన్నా, విద్య ప్లస్ ఆరోగ్యం, దీన్ని మించిన మన మన దగ్గర ఉన్న ఆస్తి ఏది లేదు.
వై- వైద్యం కావాలి, విద్య
ఎందుకంటే ఫ్యూచర్ బాగుండాలంటే విద్య బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలంటే హాస్పిటల్ బాగుండాలి. ఇవి రెండు బాగుండాలి. ఇవి రెండు బాగుంటే ప్రతి ఒక్కరు రాజ్యాధికారే. ఏదో అడ్డమైన స్కీములు పెట్టేసి ఇట్లా చేయడం చాలా కరెక్ట్ కాదు. నాది కూడా కొడంగల్ నియోజకవర్గమే. బట్ ఏంటంటే మా సీఎం సార్కు నా నుంచి మరొకసారి చెప్తున్న విజ్ఞప్తి, ఇలాంటి పనులు చేయకండి సార్. ఇలాంటి పనులు చేయాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయండి అంటే మన హైదరాబాద్ మొత్తం రోడ్లు ఫస్ట్ క్లియర్ చేయండి. క్లియర్ చేసిన తర్వాత ప్రతి ఒక్క సిగ్నల్ దగ్గర ఆటోమేటిక్ కెమెరా పెట్టండి. ఇంకోటి ప్రతి గల్లీ దగ్గర నేను కూడా మస్తు చూస్తా, ప్రతి ఒక్క కానిస్టేబుల్ డైరెక్ట్ ఇలా కొట్టడం ఒకటే మాత్రం తెలుసు. కానీ ఆటో వల్ల కొడుతున్నావా, బైక్ వల్ల కొడుతున్నావా, ప్రతి ఒక్కరు కష్టం చేసే వాళ్ళే. అదే వీఐపీలు అనుకో వాళ్ళు అతని వాళ్ళని ఎవరు ఆపరు. అటు తిరిగి ఇటు తిరిగి మననే నాశనం చేస్తున్నారు. మరి సీఎం సార్కి మరోసారి విజ్ఞప్తి, ఇలాంటి పనులు చేయకండి.